కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను.
నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము. నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము.
కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమా ఘనత ప్రభావములు యుగయుగములు ప్రభు నాకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారా? ఈ జీవపు మన్న వాక్యమును వినుచున్న ఆత్మీయులందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు అధికారము కలిగిన నామమున ఈ ఈస్టర్ పునరుత్థాన ఆరాధన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు కృప అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. ఆత్మీయులారా, ఈ దినాన నజరేయుడైన మన యేసు ప్రభులు వారు, మన ఆరాధ్య దైవం, మన ప్రాణప్రియుడు, మన ప్రభువు సమాధి నుండి లేపబడిన దినమును పునస్కరించుకుని ఆయా దేశాలు, ప్రాంతాల ప్రజలు మరి ఈస్టర్ ఆరాధనలో పాల్గొనడం జరుగుతుంది. ఈ దినాన మనం కూడా ఈస్టర్ వర్తమానమే వినాలి. లెక్కైతే మరి మనం క్రమ పద్ధతులు వెళుచున్నాం గనక మరో పర్యాయం ఆ మాటలు వినబోతున్నాం. ఈ క్రమాన్ని మనం అనుసరిందాం. యథావిధిగా సంఘములో పునరుత్థాన ఈస్టర్ ఆరాధన వర్తమానాలు వినబోతున్నాము. స్తోత్రం. ఈరోజు దేవుని వాక్య ధ్యానమై నిర్గమకాండము 8వ అధ్యాయం 20 నుండి ప్రియులారా 23 వరకున్న 4 వచనాల సారాంశము.
ప్రియులారా, 23వ వాక్యం, నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేక పరచెదను. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, స్తోత్రములు. చదవబడి ఉన్న వాక్యం మీది, వినుచున్న వారందరూ మీవారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవస్వరమును వినిపింపచేయండి. మీ రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. సియోనులో నుండి మీ కృపాహస్తం తోడై ఉండునుగాక. శక్తి చేత బలము చేత కానిది మీ ఆత్మ మూలమున జరిగించి నడిపించమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? ఈ 4 వచనాలలో ఉన్న వాక్య సారాంశాన్ని ధ్యానిస్తున్నాం. కరెంటు సరిగా ఉండని కారణాన వైఫై సాంకేతిక లోపాలతో, కన్వెన్షన్ యొక్క పనులు ఒత్తిడితో కొన్ని దినాలుగా మీకు వర్తమానం ఆలస్యంగా వస్తున్నాయి, మన్నించండి. ప్రియులారా, మరి ఈ 4 వచనాల్లో ఉన్న సారాంశం ఏంటంటే, దేవాది దేవుడు మరి ఐగుప్తీయులతో మోషే ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట ఏంటంటే, నా ప్రజలను నీ ప్రజలలో నుండి నేను ప్రత్యేకపరుస్తాను అంటున్నాడు. ప్రియులారా, వింటున్నారు కాదు? నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేకపరచెదను అంటున్నాడు. ఏం జరగబోతుంది అంటే, గడిచిన దినాన మనం విన్నాం కదా, మరి దైవజనుడైన అహరోను తన కర్రను పట్టుకుని చేయి చాపి దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలైనవి. పేలు చేత దేశ ప్రజలంతా, పశువులేమి మనుషులేమి అంత బహు శ్రమను అనుభవిస్తున్న సమయంలో అది ఇంకా తగ్గక మునిపే ఫరో హృదయం కఠినమై తన మాంత్రికుల వల్ల చేయించాలనుకున్నాడు, వారి వల్ల కాలేకపోయింది. అప్పుడు పిల్లల వాళ్ళు ఇది దైవశక్తి అని చెప్పారు. ఇక తరువాత విషయం ఏంటంటే, అది ఇంకా తగ్గక మునిపే, అది ఇంకనూ తగ్గక మునిపే దేవాది దేవుడు అంటున్నారు, ఇదిగో నేను ఈగల గుంపును పంపించబోతున్నాను. అయితే ఈ ఈగలు గోషేనులో నా ప్రజలుండు చోట ఉండవు, మరియు భూలోకములో నేను యెహోవాను నీవు తెలుసుకున్నట్లు ఆ దినమున నేను నా ప్రజలను నివసించుచున్న గోషెను దేశమును వినాయించెదను. ఐగుప్తు దేశంలో ఈగలుంటాయి, పేలుంటాయి.
అయితే గోషెనులో మాత్రం ఉండవు. ఎందుకంటే నా ప్రజలను నీ ప్రజలలో నుండి నేను వినాయించెదను అంటున్నాడు. అంటే ప్రత్యేకపరుస్తాను అంటున్నాడు. పిల్లలంటే దేవుని హృదయంలో ఉన్న ఆంతర్యం, దేవుని హృదయంలో ఉన్న వాంఛ, ఇజ్రాయేలీల పట్ల ప్రభుకున్న ఒక దృఢ సంకల్పం ఏంటంటే, ఐగుప్తీయుల మధ్యలో నుండి తన బిడ్డలైన ఇశ్రాయేలును ప్రత్యేకపరచాలనుకుంటున్నాడు, వేరు చేయాలని ఆశిస్తున్నాడు. ప్రియులారా, ఆనాటి కాలమందున్న ఇజ్రాయేలీలను దేవుడు ఎలాగున ప్రత్యేకపరచాలనుకున్నాడో, ఈ కడవరి కాలమందున్న మనలను కూడా లోకానికి వేరై మనం జీవించాలని ప్రభు ఆశిస్తున్నారు. చూడండి, దైవజనుడైన పేతురు సందేశంలో అపోస్తుల కార్యగ్రంథము మరి 2వ అధ్యాయంలో పేతురు సందేశం ఉంటుంది. పేతురు గారు ఏమంటున్నారు? మీరు మూర్ఖులకు ఈ తరమునకు వేరై ఉండమన్నాడు. అంటే దేవుని యొక్క అనాదికాల సంకల్పం ఆరంభం నుండి కూడా ఎలా ఉందంటే, లోకముతో మీరు విజ్జోడిగా ఉండొద్దు, లోకానికి వేరై ఉండండి, ప్రత్యేకపరచండి, ప్రత్యేకపరచబడండి, నేను పరిశుద్ధులను కనుక మీరు పరిశుద్ధులనై ఉండండి అంటూ ఆది నుండి దేవుడు తన ప్రవక్తల చేత, భక్తుల చేత తన ప్రజలకు తెలియపరుస్తూనే ఉన్నారు. అయితే ఎంతోమంది లోకం వైపునకు వెళ్ళిపోతున్న వారు లేకుండా పోలేదు. ఇక్కడ ప్రభువారు ఏమంటున్నారంటే, నా ప్రజలను నీ ప్రజల నుండి నేను ప్రత్యేకపరుస్తాను. ఆత్మీయులరా, ఒక సేవకునిగా నేను, ఇదిగో దేవుని వాక్యాన్ని వించిన దేవుని బిడ్డగా నీవు, మనం ఈ లోకంలో ఎలా జీవించాలనేది మనం ఒకటి అర్థం చేసుకుందాం. ఇక్కడ నాకు, మీకు, మనందరికీ ఒక పాఠం ఇది. మనం ప్రత్యేకించబడిన వారిగా ఉండాలట, వేరుపరచబడిన వారిగా ఉండాలంట. ప్రియులారా, ఎప్పుడైతే మనం అలాంటి ప్రత్యేకతను కలిగి జీవిస్తామో దేవుడు మన యందు ఒక ప్రత్యేకమైన దృష్టిని పెడతారు. అదేదో అంటారు చూడండి, నలుగురితో అదేదో కులంతో అన్నట్లుగా సామెత చెప్తూ ఉంటారు కదా. అలాంటి భక్తి మనం చేయకూడదు. నీ భక్తి నీకే ఫలాన్ని ఇస్తుంది, నా భక్తి నాకే ఫలాన్ని ఇస్తుంది, నా భక్తి నీకు ఫలాన్ని ఇవ్వదు. నేను చేసుకున్న భక్తి, నేను చేసుకున్న ప్రార్థన నాకు ఫలాన్ని తెచ్చిపెడతాయి. నీవు చేసుకున్న భక్తి, నీవు చేసుకున్న ప్రార్థన నీకు ఫలాన్ని తెచ్చిపెడతాయి. అయితే ప్రియులారా, ఎవరినో చూసి మన ఇన్స్పిరేషన్ కాదు, కానీ ప్రభువును చూచి మనం భక్తి చెయ్యాలి. ప్రభువును చూచి మన ఆధ్యాత్మిక జీవితాన్ని ముందుకు సాగాలి. వాళ్ళు అలా చేశారు కదా, మనం ఎందుకు చేయకూడదంటూ నువ్వు లోకం వైపునకు వెళితే ఆ ఫలం భిన్నంగా ఉంటుంది. మీకు మాట చెప్తాను. బబులోను దేశానికి కొందరు యవన బిడ్డలు కొనిపోబడ్డారు. బాలురు, యవన బిడ్డలు కాదు, బాలురు. వారిలో షద్రకు, మేషాకు, అబేద్నెగో అనబడినటువంటి వారులు, దానియేలు అనబడిన వారులు, వారి ఆహార విషయంలో సపరేట్ అన్నమాట కదా, ప్రత్యేకించబడిన వాళ్ళు. దేవుడు ఆ మిగిలిన వారి బాలుర ముఖముల కంటే వీరి ముఖాలను దేవుడు ప్రకాశింప చేయలేదా? ఈరోజు ఈ మాటలు వించిన దేవుని బిడ్డ, నువ్వు లోకంతో నడుస్తున్నావా? లోకంతో రాజీపడి జీవిస్తున్నావా? అలాగ ఉండకూడదు. లోకం దాని ఆశలు గతించిపోతాయి. దేవుని చిత్తాన్ని జరిగించేవాడు నిరంతరం నిలుస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక జీవము కలిగినటువంటి దేవుని పిల్లలుగా మనం ఎరగవలసిన సత్యం ఏంటంటే, లోకానికి వేరుగా జీవించాలి. షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు అనబడిన వారు అలా జీవించారు కదా. మరి ఫలితంగా ఏమైంది? వారి ముఖాలు ప్రకాశించాయి. ఒక వ్యక్తి ప్రభు నమ్ముకుని తెలుపు వస్త్రాలు ధరించుకుని వెళుతుంటే అవతల వ్యక్తికి వెళ్ళిపోతున్నాడు రా భక్తుడు, వెళ్ళిపోతున్నారా ఫారం కోళ్ళలాగంటే ఎటకారపు చేసేటువంటి వెక్కసపు బ్యాచ్ తయారయ్యారే తప్ప, అయ్యో వాళ్ళు దేవుని పిల్లలు ఈరోజు అంత క్రమంగా నడిపించబడుతున్నారని వాళ్ళు చూసి ప్రోత్సాహపరిచే వారు ఎవరున్నారు? వాళ్ళు ఎలా అంటున్నారని చెప్పి మనం వెనక్కి తగ్గుదామా? లేదు లేదు, దేవుడు అంటున్నాడు నువ్వు ప్రత్యేకించబడాలంటున్నాడు. షద్రకు, మేషాకు, అబేద్నెగోల విషయంలో ప్రభు ఏం చూశారు? వాళ్ళ ప్రత్యేకతను చూచే కదా వారి ముఖాలను ప్రకాశింపచేసింది. షూషను కోటలో ఎంతోమంది యూదులు చెదిరిపోయి ఉన్నారండి. అందరూ హామాన్ అనబడిన వాడికి వంగి వంగి నమస్కారాలు చేస్తుంటే ఒక్క మొర్దెకై వంగకయు నమస్కరింపకయు తన భక్తిని తను కాపాడుకోలేదా? ప్రత్యేకమైన వాడిగా జీవించలేదా? ప్రియులారా, బైబిల్ గ్రంథంలో యెఫ్తా అనబడిన ఒక వ్యక్తి ఉన్నాడు. అల్లరి జనం మధ్యలోకి వెళ్ళాడు, కానీ అల్లరి క్రియలు అంటకుండా జీవించలేదా? యెఫ్తాను దేవుడు ఒక వేశ్యకుమారుడు అతడు. యెఫ్తాను దేవుడు గొప్ప న్యాయాధిపతిగా ఎంచలేదా? బబులోను దేశానికి బానిసలుగా వెళ్ళిపోయిన షద్రకు, మేషాకు, అబేద్నెగో అనబడిన వారులను మరి గొప్ప నాయకులుగా, ప్రధానమంత్రిగా దేవుడు చేయలేదా?
మూర్ఖులకు ఈ తరం వారికి వేరే మీరు జీవించండి. పేతురు గారి సందేశానికి 3000 మంది వస్తే ఆది సంఘపు పునాదులుగా వాళ్ళు మారలేదా? మరి ఈ మాటలు వినిచిన మన జీవితంలో ఆత్మీయులారా, నీతోనే నీ జీవితంలో ఎందుకు లోకంతో రాజీపడి జీవిస్తావు? You are separate from the world. నువ్వు లోకానికి వేరుగా జీవించాలి. That is the desire of God. అది దేవుని యొక్క కోరిక. మనం వేరుపరచబడాలనేది, ప్రత్యేకంగా జీవించాలనేది. నీ భక్తి ప్రత్యేకంగా ఉండాలి, నీ విశ్వాసం ప్రత్యేకంగా ఉండాలి, నీ వస్త్రధారణ ప్రత్యేకంగా ఉండాలి, నీ ప్రార్థన ప్రత్యేకంగా ఉండాలి. అంటే లోకానికి దూరం అయిపోని కాదు దాని అర్థం, లోకముతో విజ్జుడిగా నువ్వు ఉండకనేది అర్థం. అంటే ఎలాంటిదంటే, క్రైస్తవ పెళ్లి చేసుకుంటాం, శుభలేఖ మాత్రం పసుపు అంటే ఎంత అన్నట్టుగా ఉంటుంది. ఇంట్లో దిగుతాము కానీ ముహూర్తం మాత్రం వాడి చేత పెట్టించి వస్తాం అన్నట్టుగా ఉంటుంది లోకంతో చేసే భక్తి. ప్రియులరా, ఇది లోక సంబంధమైన భక్తి. అలాగును మనం ఉండకూడదు, అలాగును మనం ఉండకూడదు. దేవుడు ఏమంటున్నాడు? నా ప్రజలను నీ ప్రజలలో నుండి ప్రత్యేక పరిచెదను అంటున్నాడు. అంటే నీవు నేను ప్రత్యేకంగా ఉండాలని ప్రభు ఆశిస్తున్నాడు. అది దేవుని కోరిక. నువ్వు అలాగనుంటావా? బానిసగా ఉన్న వ్యక్తిని ప్రధానమంత్రి చేసిన దేవుడు నీ జీవితంలో ఏ కార్యమైనా చేయగల సమర్థుడు అన్న సంగతి మనం గుర్తెరగాలి. కనుక ప్రత్యేకించబడి జీవిందాం. ప్రభు కృప తోడే నడిపించును గాక. తండ్రి దేవ స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలుతో నింపి నడిపించి రహస్య రాకడ కొరకు సిద్ధపరచమని, కృపా దీవెన ఆశీర్వాద నియమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.